హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీ పర్సన్ current feelings ఎలా ఉన్నాయి, మీ పర్సన్ మీ మనసులో ఉన్న పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, యూనివర్స్ ఈ పర్సన్ గురించి మీకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు ఈరోజు చూస్తాం, ఓకేనా? మీకు కనుక నా రీడింగ్ నచ్చిందంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఒపీనియన్ని నా కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈరోజు మీ మనసులో ఉన్న పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, ఈరోజు మీ పర్సన్కి మీరు గుర్తుకొచ్చారా లేదా, ఎస్ are no చూస్తాం. మీ మనసులో ఉన్న పర్సన్కి మీరు గుర్తుకొచ్చారా లేదా, yes or no. First one card తీసుకుంటాను, తర్వాత తన ఫీలింగ్స్ ఏంటో చూస్తాం, ఓకేనా? మీ మనసులో ఉన్న పర్సన్కి మీరు గుర్తుకొచ్చారా లేదా, yes or no. Please universe యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. మా వ్యూయర్స్ గురించి వారి పా వారి పార్ట్నర్ ఈరోజు వారి గురించి ఆలోచించారా లేదా? ఎస్ అండి, మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. Six of cups, me caring, మీ ప్రేమ తనకి చాలా గుర్తుకొస్తుంది ఈరోజు. సిక్స్ ఆఫ్ కప్స్, దీని ప్రకారం మనం రీడింగ్ చేయబోతున్నాం. ఈ డెక్ నుంచి కార్డ్స్ తీసుకుందాం మనం. మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి, ఓకే? మేక్ ప్రామిస్, ఇన్ని కార్డ్స్ వద్దు. Opposing, toxicity, cross road, milestone, the end, warning, soul connection, regret, wish, mistrust, foundation. Okay, bottom of the deck ఏమొచ్చింది మనకు? కమ్యూనికేషన్. మీ పర్సన్ మీకు కాల్ చేయబోతున్నారంటే మనం ఇక్కడ వచ్చింది కదా సిక్స్ ఆఫ్ కప్స్, తను మీ కేరింగ్ని, మీ ప్రేమను తను చాలా మిస్ అవుతున్నారు ఈరోజు, ఓకే? తను మీకు కాల్ చేయాలి అని అనుకుంటున్నారనమాట. కమ్యూనికేషన్ వచ్చింది కదా. అండ్ ఇద్దరికి సోల్ కనెక్షన్ అయితే ఉందండి, హార్ట్ టు హార్ట్ కన్వర్సేషన్ అనేది ఉందన్నమాట ఇద్దరి మధ్యలో, ఓకే?
మనం వీటికి క్లారిఫికేషన్ చేసుకుంటూ మాట్లాడదాం, ఓకేనా? మేక్ ప్రామిస్ కార్డ్ ఎందుకు వచ్చింది? మేక్ ప్రామిస్ కార్డ్కి క్లారిఫికేషన్ పేజ్ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఈ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. మళ్ళీ మీ జీవితంలోకి రావాలి అని తనకి అనిపిస్తుందండి. మీ జీవితంలోకి రావాలి అని తను ఆలోచిస్తున్నారనమాట. మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. అపోజింగ్ కార్డ్కి క్లారిఫికేషన్, మీతో రీయూనియన్ చేయాలి అని అనుకుంటున్నారండి. మీతో మళ్ళీ కొత్త జీవితం స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. ఇద్దరిది డివైన్ కనెక్షన్ అండి. ఓకే, టాక్సిసిటీ కార్డ్కి క్లారిఫికేషన్, కింగ్ ఆఫ్ వ్యాండ్స్, మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. అండ్ ఏదో మంచి రైట్ టైం కోసం కూడా ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు అన్నట్టుగా మెసేజ్ వస్తుందండి. అండ్ క్రాస్ రోడ్లో ఉన్నారు ఈ పర్సన్. తన ముందు ఆప్షన్స్ కూడా ఉండి ఉంటాయి. సో తనకి ఎలాంటి డెసిషన్ అనేది తీసుకోవాలో అర్థం కావడం లేదు. మీ గురించి చాలా ఆలోచిస్తున్నారనమాట. తన మనసు కనిపిస్తుంది మీరే రైట్ పర్సన్ అని. కాబట్టి మీ కేరింగ్, మీ ప్రేమ తనకి చాలా గుర్తుకు వస్తుంది. అండ్ ప్రజెంట్ టైంలో ఈ పర్సన్ క్రాస్ రోడ్లో ఉన్నారండి. మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మైల్ స్టోన్ కార్డ్కి క్లారిఫికేషన్, ఈ పర్సన్ మీ ముందు కూడా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి అని అనుకుంటున్నారండి. The end కార్డ్కి క్లారిఫికేషన్, ఇక్కడ మీ పర్సన్కి ఎవరో మైండ్ మైండ్ వాష్ చేస్తూ ఉన్నారండి. ఓకే, తన ముందు ఆప్షన్స్ తీసుకొస్తున్నారనమాట. ఒకవేళ మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో కూడా డీల్ అవుతూ ఉండొచ్చు, ఇద్దరి మధ్యలో డివోర్స్ సిచ్యువేషన్ కూడా ఉండొచ్చు, సింగిల్ కూడా ఉండి ఉంటే మీ పర్సన్కి వేరే మ్యారేజ్ ప్రపోజల్ వస్తున్నాయన్నమాట. అండ్ మీ పర్సన్కి వారి ఇంట్లో వారు చాలా మైండ్ వాష్ చేస్తూ ఉన్నారండి. ఓకే, మీ మీద ప్రేమ ఉండకుండా వారికి చాలా మైండ్ వాష్ చేస్తూ ఉన్నట్టుగా మెసేజ్ వస్తుందన్నమాట. అండ్ వార్నింగ్ కార్డ్కి క్లారిఫికేషన్, మీరేమంటున్నారంటే ఈ పర్సన్ బిహేవియర్ వల్లనే తను మిమ్మల్ని దూరం చేసుకుంటున్నారు అని మీరు ఈ పర్సన్కి మెసేజ్ పంపిస్తున్నారనమాట. అండ్ ఈ రిలేషన్ నుంచి మీరు బయటకు వస్తున్నారండి. ఓకే, అంటే హీల్ అవుతున్నారనమాట. ఈ పర్సన్ వలన పడిన బాధ నుంచి మీరు బయటకు వస్తున్నారు. తన బిహేవియర్ వలన మీరు చాలా విసిగిపోతున్నారనమాట. ఓకే, కాబట్టి ఇక్కడ హర్మిట్ మూడ్లో ఉన్నారనమాట, హీల్ అవుతున్నారు మీరు. ఓకే, ఇద్దరికి హార్ట్ టు హార్ట్ కన్వర్సేషన్ అయితే ఉందండి. ఇక్కడ ఇద్దరికి రీయూనియన్ అవుతుంది. The world card వచ్చింది కదా, సో ఇద్దరికి రీయూనియన్ అవుతుంది అనమాట. ఇప్పటిదాకా ఉన్న లైఫ్ స్టైల్కి అండ్ ఇక మీదట ఉండే లైఫ్ స్టైల్కి చాలా డిఫరెన్స్ అనేది మీరే చూడబోతున్నారండి. ఓకే, రీగ్రెట్కి మీ పర్సన్ రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారనమాట. తను ఏదో వేరే వారి మాటలు వినడం వలన ఇక్కడ మీ పర్సన్ని వేరే వారు మైండ్ వాష్ చేస్తూ ఉన్నారు కదా, సో కాబట్టి తను వారి మాటలు పట్టుకొని తను ఈ రిలేషన్ని ఎండ్ చేసుకొని కూడా వెళ్ళిపోయి ఉంటారనమాట మీ పర్సన్ కొంతమందికి మాత్రం. ఓకే, ఈ రోజు ఈ పర్సన్కి మీరు చాలా గుర్తుకు వస్తారండి. తను తను మీ కేరింగ్ని, మీ ప్రేమని చాలా మిస్ అవుతున్నట్టుగా ఫీలింగ్ వలన ఇక్కడ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, మీకు సారీ అడగాలనుకుంటున్నారు. అండ్ తను ఏదో మోసపోయినట్టుగా బాధపడతా ఉన్నారండి. మీ పర్సన్ని వారి ఫ్యామిలీ వలన కానీ అండ్ థర్డ్ పర్సన్ వలన కూడా తను ఏదో మోసపోయినట్టుగా చాలా బాధపడుతున్నారనమాట. ఓకే, తన ముందు చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయండి, కానీ మీ అంత కేరింగ్, మీ అంత ప్రేమ పంచే వ్యక్తి అయితే ఈ పర్సన్కి తన లైఫ్లో దొరకరనమాట. తను ప్రపంచం అంతా వెతికినా అంత కేరింగ్ చూపించే పర్సన్ అయితే తనకి దొరకరు. దాని వలన ఆ విషయం కూడా ఈ పర్సన్కి అర్థమై ఇక్కడ రిగ్రెట్ ఫీల్ ఉన్నారు. మీకు సారీ అడగాలి అని అనుకుంటున్నారు. అండ్ the moon card వచ్చేసి చాలా బాధపడతా ఉన్నారనమాట. అండ్ ఇక్కడ తను ఏదో మనీ గురించి కూడా ఆలోచించి మీకు దూరం అయినట్టుగా కూడా చూపిస్తుందండి. అండ్ తనకు మంచి మనీ రిచ్ పర్సన్తో మ్యారేజ్ ప్రపోజల్ రావడం కూడా జరిగి ఉంటుంది. సో మనీ గురించి ఆలోచించి మాత్రమే మిమ్మల్ని దూరం చేసుకున్నారు, కానీ ఇప్పుడు తను బాధపడుతున్నారనమాట. మిస్ట్రస్ట్ కార్డ్కి క్లారిఫికేషన్, పేజ్ ఆఫ్ కప్స్. మీకు ఈ పర్సన్ ప్రపోజ్ చేయాలి అనుకుంటున్నారు. మీరు తనని ఏ విషయంలో అయితే అనుమానిస్తున్నారో ఆ అనుమానం తనని చంపేస్తుందన్నమాట. ఆ విషయంలో చాలా బాధపడతా ఉన్నారండి. ఓకే, ఫౌండేషన్ అంటే ఇక్కడ బతికి ఉన్నన్ని రోజులు ఈ రిలేషన్కి ఎండ్ ఉండదు చెప్తున్నారనమాట. మిమ్మల్ని చాలా మిస్ అవుతా ఉన్నారండి ఈ పర్సన్. ఓకే, అండ్ ఈ పర్సన్ ఏదో వేరే వారిని నమ్మేసి తను ఏదో మనీ లాస్ కూడా చూపిస్తుందండి మీ పర్సన్ జీవితంలోకి. మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారనమాట. తను ఆలోచిస్తున్నారు ఈరోజు మీ దగ్గరికి రావాలి అని ఆలోచిస్తున్నారు. మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు ఈ పర్సన్. అండ్ మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ స్ట్రెంగ్త్ అంటే మీరు ఇప్పుడు ఈ ఎనర్జీలో ఉన్నారనమాట. అండ్ మీ లైఫ్లో కూడా థర్డ్ పర్సన్ ఉన్నారేమో అని కూడా ఈ పర్సన్ అనుకుంటా ఉన్నారండి. ఆ థర్డ్ పర్సన్ దగ్గర నుంచి మీరు బయటకు రావడానికి ఈ పర్సన్ మీకు ఏదో ఆఫర్ అనేది ఇవ్వాలి అనుకుంటున్నారనమాట. ఓకే, మీ పాస్ట్ పర్సనే మీ లైఫ్లోకి అయితే వస్తున్నారండి. ఓకే, మీ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు అని ఈ పర్సన్ అనుకుంటా ఉన్నారనమాట. కానీ ఈ పర్సన్కి తెలియని విషయం ఏంటిది అంటే తన తన బిహేవియర్ వల్లనే మీరు విసిగిపోతున్నారు అని ఈ పర్సన్కి అర్థం అవడం లేదనమాట. ఓకే, ఇప్పుడు ఈ పర్సన్తో మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది చూస్తాం. ఈ పర్సన్తో మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. ఈ పర్సన్తో మీ పాస్ట్ ఎలా ఉంది? పాస్ట్లో ఈ పర్సన్తో చాలా బాధపడతా ఉన్నారండి. ఈ పర్సన్ మిమ్మల్ని ఏదో విషయంలో మోసం చేస్తూ ఉన్నారనమాట. దాని వలన మీరు చాలా బాధపడతా ఉన్నారు. అండ్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది? హెరోఫెంట్, మీకు ఏదో మ్యారేజ్ ప్రపోజల్ వస్తూ ఉన్నాయండి. దాని వలన మీ పర్సన్ మీ గురించి ఆలోచించి మీరు తనకి ఏదైనా దూరం అయిపోతారేమో అనే భయంలో మీ పర్సన్ ఉన్నారు. మీరు మాత్రం చాలా హ్యాపీగా ఉన్నారండి. ఓకే, అండ్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? మీ దగ్గర ఉన్న దాంట్లో అందరికీ దాన ధర్మాలు చేస్తూ ఉన్నారు. అండ్ మీకు ఏదో ఫ్యూచర్కి వచ్చేసరికి ఏదో సాలిడ్ కమిట్మెంట్ లాంటిది రాబోతుంది అనమాట. ఓకే, అండ్ ఈరోజు ఈ పర్సన్ enargies ఎలా ఉన్నాయి? ఈరోజు ఈ పర్సన్ enargies ఎలా ఉన్నాయి? మీ పర్సన్ enargies ఎలా ఉన్నాయి ఈరోజు? మీ person energies rest and rejuvenation. మీకు చాలా అటాచ్మెంట్ అంటే ఈ పర్సన్ నిజం చెప్పాలంటే ఈ పర్సన్ మనసులో మీ మీద చాలా ప్రేమ అయితే ఉందండి. కానీ తను ఇక్కడ మాస్క్ పట్టుకొని ఉంది ఒక లేడీ. ఓకే, అంటే తను మాస్క్ వేసుకుంటున్నారు, మీ మీద ప్రేమ లేనట్టుగా తను నటిస్తున్నారు. తనకి ఎవరో ఇక్కడ మైండ్ వాష్ చేస్తూ ఉన్నారనమాట. మీ పర్సన్కి మీ జీవితంలోకి రాకుండా ఎవరో ఆపుతున్నారు తనని. కానీ తన మనసుకి మీకు చాలా కనెక్ట్ అయి ఉన్నారండి, చాలా బాధపడుతున్నారు, బయటకు మాత్రం నటిస్తూ ఉన్నారనమాట. అంటే కొంతమంది ఇంకా తన లోపల ఎంత ప్రేమ ఉన్నా సరే బయటకు చూపించారనమాట, లోపలే బాధపడతా ఉంటారనమాట. సేమ్ మీ పర్సన్ కూడా అలాగే ఉన్నారండి. తన మనసులో చాలా ప్రేమ ఉంది, కానీ బయటకు మాత్రం చూపించడం లేదనమాట. ఓకే, మేబీ తన సిచ్యువేషన్ కూడా అలా ఉండి ఉంటుంది. అండ్ తన జీవితంలో మీరు ఉన్నట్టుగా తను మేనిఫెస్టింగ్ చేస్తున్నారు. మెజిషియన్ అండ్ the mirror అంటే తను మిర్రర్ ముందు నుంచునేటప్పుడు తను తనలో ఆ మిర్రర్లో మిమ్మల్ని చూసుకుంటూ ఉంటున్నారనమాట. తన ముందు మీరు ఉన్నట్టుగా తను ఊహించుకొని మేనిఫెస్టింగ్ చేస్తున్నారు, తన జీవితంలో మీరు వచ్చేసారు అన్నట్టుగా. ఓకే, అండ్ మీ enargies ఎలా ఉన్నాయి? ఉమెన్ హోల్డింగ్ ఏ హార్ట్. మీ మనసులో మీరు చాలా బాధపడతా ఉన్నారండి. మీ ఫ్యామిలీతో మీరు హ్యాపీగా ఉంటున్నారు, కానీ మీ మనసు అనేది ఏమీ బాగోలేదన్నమాట. ఈ పర్సన్ గురించి ఎక్కువగా ఓవర్ థింకింగ్లో ఉన్నారు. అండ్ డిసైడ్ అంటే ఈ పర్సన్ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు మీ పర్సన్. అండ్ ఏంజల్స్ గైడెన్స్ ఏంటి ఈ కనెక్షన్ గురించి? Angels guidance, angels guidance, trust, recovery, no need to worry. మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ అంత పెయిన్ఫుల్గా ఉందో అదంతా రికవరీ అయిపోతుంది. అండ్ ట్రస్ట్ మీరు నమ్మండి, మీ మీ మీరు మీకు ఇష్టమున్న దైవాన్ని మీరు నమ్మండి అండ్ నిజాయితీగా ఉండండి అని చెప్తున్నారనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. Bye bye.